ఇక్కడి నుంచి స్వామివారి ఆలయం దగ్గరికి అయితే వెళ్తే చూడండి, ఇదంతా వెనక లొకేషన్ అయితే చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా లొకేషన్, చాలా బాగుంది కూడా. సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరిచే ఆలయం శ్రీ పాలంక వీరభద్ర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి ఎర్రగొండపాలెం నుంచి 20 కిలోమీటర్లు గంజివారిపల్లి, గంజివారిపల్లి నుంచి 38 కిలోమీటర్లు అయితే అటవీ మార్గంలో అయితే రావాలి. ఫారెస్ట్ వాళ్ళు సంవత్సరానికి ఒకసారి మాత్రమే అనుమతిస్తారు కాబట్టి మనం ఈ ఆలయానికి రావాలనుకున్న వాళ్ళం సంవత్సరానికి ఒకసారి మాత్రం ఈ ఆలయానికి వచ్చి దర్శించుకోవాలి. ఇది మనం ఈ యొక్క ఆలయానికి చేరుకోవాల్సిన మార్గం అయితే గూగుల్ మ్యాప్లో మనకి ఈ ఆలయం గురించి పేరు కొట్టినా శ్రీ పాలంక వీరభద్ర స్వామి ఆలయం అని చెప్పినా వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటుందండి. ఒక పెద్ద బండ కింద అయితే ఇలా స్వామివారు అయితే వెలిసారు. చూడండి, ఇక్కడ భక్తులు అయితే చాలా మంది అయితే చాలా ఆల్రెడీ వచ్చి చాలామంది అయితే వెళ్ళిపోయారు. మేము రావడం అనేది ఏంటంటే మార్నింగ్ పూట బయలుదేరి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి మేము దాదాపు 12 అలా అయింది, 12, 1 అయింది. సో ఇక్కడైతే ఇక అదిగోండి అన్నదాన కార్యక్రమం కోసం అయితే ఇక్కడ వంటలు జరుగుతున్నాయి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే చేస్తూ ఉన్నారు. మనం ఎవరైనా వచ్చిన వాళ్ళకైతే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అయితే అన్నదాన కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారండి. ఎవరు ఎటువంటి ఇబ్బందులు.